కడుపున పుట్టిన పిల్లల కంటే ఉపాధ్యాయునికి విద్యార్థులపైనే మక్కువ ఎక్కువ అని పదవి విరమణ పొందిన ఉపాధ్యాయులు కర్ణకంటి వెంకటనారాయణ అన్నారు. ముప్పై సంవత్సరాల ప్రయాణంలో ఎంతో మంది విద్యార్థులు ఉన్నత శిఖరాలకు ఎదిగి మంచి ఉద్యోగాలలో ఉన్నారన్నారు. పదవీ విరమణ దగ్గర పడుతున్న కొద్ది తనలో తనకే తెలియని ఆందోళన కలిగిందని, అది మాటలో చెప్పలేనని కంటతడి పెట్టుకున్నారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో ఉపాధ్యాయులు కర్ణకంటి వెంకటనారాయణ పదవి విరమణ కార్యక్రమాన్ని ఉపాధ్యాయ బృందం ఘనంగా నిర్వహించారు. ప్రధానోపాధ్యాయులు సముద్రాల శ్రీనివాస్, పలు పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు, కుటుంబ సభ్యుల మధ్య జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదవి విరమణ అనేది ప్రతి ఒక్కరికి తప్పదన్నారు. కానీ ఉపాధ్యాయులుగా వెంకటనారాయణ బోధన, పాఠశాలకు సమయానికి వచ్చే విధానం ప్రతి ఒక్కరికి ఆదర్శమని కొనియాడారు. ఈ సందర్భంగా వెంకటనారాయణ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి కష్టపడి చదివి ప్రయోజకులుగా ఎదిగితే తల్లిదండ్రుల కన్నా ముందే ఉపాధ్యాయులు గర్వపడతారన్నారు. కాగా ఆయన ఉద్యోగ విరమణతో విద్యార్థులు ఓ మంచి ఉపాధ్యాయుని కోల్పోతున్నామని ఒకింత ఆవేదన వ్యక్తం చేశారు.
నాకు నైన్టీన్ నైంటీ సిక్స్లో జాబ్ రావడం జరిగింది. ఎగ్జిట్గా నేను వెల్దుర్తి మండల్ ఎల్కపల్లిలో జాయిన్ అయ్యాను. అక్కడ నుండి వన్ అండ్ హాఫ్ ఇయర్కే నేను వర్గల్ మండలం రావడం జరిగింది. అక్కడి నుంచి అంచెలు అంచెలుగా నర్మేటలో తొమ్మిది సంవత్సరాలు చేసిన, చివరి ఇది కొండపాక, ఇక్కడ దాదాపు ఏడున్నర సంవత్సరాలు. టోటల్గా నా సర్వీసు థర్టీ ఇయర్స్ అయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎందుకో చాలా బాగా అనిపించింది. మన స్టాఫ్ కానీ, పెద్ద సార్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ చాలా బాగా నాకు కోఆపరేట్ చేశారు. నేను కూడా పిల్లలతో బాగా మింగిలి వాళ్ళకు కూడా బోధించాలని నేను అనుకుంటున్నా. నా చేతుల మీదుగా ఇప్పటికీ నేను చేసిన కాంచి నర్మెట్ట కొండ కొండపాక నుంచి దాదాపుగా చాలామంది బీటెక్ చేసారు, కొంతమంది టీచర్లు అయినరు, కొంతమంది కానిస్టేబుల్ అయినరు, కొంతమంది లాయర్లు కూడా అయినరు మా చేతులుగా. ఇక కొండపాకల దాదాపుగా చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్గా కూడా పోవడం జరిగింది.